నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, Kotha bangaru lokam కార్యక్రమానికి స్వాగతం. చెప్పమ్మా.
నేను చాలా రోజుల నుంచి చిన్న ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను సార్.
చెప్పు తల్లి. ఇక్కడ నీ ప్రాబ్లంను అన్ని విధాలుగా అన్ని కోణాల్లో చర్చించడానికి ఒక సైకాలజిస్టు, లాయరు అండ్ పోలీస్ గారు ఉన్నారమ్మా, ఉన్నత పోలీసు ఉద్యోగి, రిటైర్డ్. ఎస్, చెప్పండమ్మా.
నా పేరు జ్యోతి సార్. నేను హైదరాబాద్‌లో ఉంటున్నాను సార్ ప్రెజెంట్.
ఎస్ మా.
నేను గత లాస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి ఒక IT కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్.
ఓకే.
మంచి సాలరీ ఇస్తున్నారు. మంచి టీమ్ అన్నీ బానే ఉన్నాయి సార్. దానికన్నా ముందు నేను చిన్న విలేజ్‌లో ఉండేదాన్ని సార్. మంచిగా చదువుకున్నాను. నేను ఇక్కడికొచ్చిన తర్వాత మంచి లైఫ్, మంచి హాస్టల్, మంచి ఫ్రెండ్స్ అందరూ బానే ఉన్నారు సార్. అలా ఫ్రెండ్స్ పరిచయం అవ్వడం, కొత్త ఫ్రెండ్స్ అన్నీ బానే ఉన్నాయి సార్. అలా అలా వాళ్ళతో పార్టీస్‌కి వెళ్ళడం ఇలా అన్నీ అలవాటయ్యాయి సార్.
ఓకే.
అయితే అలా అలా కొంతకాలం సజావుగా సాగుతున్న సమయంలో కోవిడ్ వైరస్ లాగే మాకు లే ఆఫ్స్ అని వైరస్ పట్టింది సార్. మాక్సిమం అందరూ డిస్టర్బ్ అయ్యారు సార్. అందరూ భయాన్ని గుప్పెట్లో పెట్టుకొని ఉన్నాం సార్. నేను మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాను.
కోవిడ్ వైరస్ వలె మీ జాబ్స్ అనేటువంటిది అనిశ్చితిది, అంటే అది ఉంటాయో తీసేస్తారో అనేటువంటి వైరస్ అనా నువ్వు చెప్పడం?
అవును సార్. అవును సార్.
ఓకే, రైట్.
నేను మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాను సార్. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు అండ్ నా సైడ్ నుంచి అంతా పర్ఫెక్ట్‌గా ఉందని నేను ధైర్యంగా ఉన్నాను సార్. ఇంతలో ఒక విషయం నన్ను కూడా భయంలోకి నెట్టేసింది సార్. లే ఆఫ్‌కి, ప్రొఫైల్స్‌కి సంబంధం లేదు. ఎవరిని కావాలంటే వాళ్ళని తీసేస్తున్నారు అని. ఏం చేయాలో అర్థం అవ్వలేదు సార్.
ఓకే. ఇదంతా జరిగి ఎప్పుడమ్మా? మీ జ two years back.
Two years back sir.
Okay.
ఇప్పుడు జాబ్ పోతే నేను ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ అదే ఓల్డ్ లైఫ్ అదే తలుచుకొని నాకు చాలా భయం వేసింది సార్.
ఓకే.
ఈలోపు నా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చింది. నేను చేసిన తప్పేంటంటే ఆ సలహా తీసుకోవడం సార్.
ఓకే. ఏం సలహా ఇచ్చిందమ్మా?
అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సార్.
ప పర్వాలేదు. పర్వాలేదు.
చెప్పమ్మా.
సంకోచించకుండా చెప్పకం చెప్పండి. మీ సమస్య తీర్చడానికే మేమున్నాం ఇక్కడ.
మా టీమ్ లీడ్‌కి నా మీద ఎప్పటినుంచో ఇష్టం ఉందంట సార్.
ఓకే.
ఆ విషయం నాకు తెలిసింది. ఈ విషయం తెలిసి నేనింకా ఇంట్లో ఎవరితో చెప్పాలో తెలియక సూసైడ్ చేసుకోవాలన్న స్టేజ్‌కి వెళ్ళిపోయాను సార్.
సూసైడ్ చేసుకోవడం అనేటువంటిది చాలా పెద్ద తప్పు అని తెలిసినప్పటికి కూడా నువ్వు ఏ ప్రాబ్లమ్ అయినా కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. సొల్యూషన్ వైపు ఒకవేళ మనకు అందకపోతే దానిలో స్పెషలిస్టులను, దానిలో ఆరితేరినటువంటి వారిని, నిష్ణాతులను కలిస్తే తప్పకుండా మనకు సలహాలు ఇస్తారు. అంతే కదా? ప్రాబ్లంలో ఉన్నటువంటి వాళ్లకు సమాధానం తెలియకపోవచ్చు. బయట ఉన్నటువంటి వారికి సలహా ఇవ్వడం అనేటువంటిది చాలా ఈజీ. అది మన తల్లిదండ్రులు కావచ్చు, దగ్గర ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే స్పెషలిస్టులు కావచ్చు, ఇక్కడ ఉన్నారు కదా. సో అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ సూసైడ్ చే చేసుకోవాలని మీకు అనిపించింది. నెక్స్ట్ ఏం జరిగింది?
ఆ మాట విన్న నేను అతన్ని కలుద్దామని ఒకరోజు వెళ్లి కలిసాను సార్. అతన్ని కలిసాక అతని మాట తీరు చూసి నేను పడిపోయాను సార్.
శారీరకంగా కలిసారా?
లేదు సార్. యాక్చువల్‌గా నార్మల్‌గా ఇష్టపడడం స్టార్ట్ చేశాం సార్.
ఓకే.
జ్యోతి గారు, ఒక విషయము, మీరు మ్యారీడా అన్మ్యారీడా?
తర్వాత చెప్తాను సార్.
ఓకే.
తర్వాత ఏమైందమ్మా?
తర్వాత మేమిద్దరం ఇష్టపడడం స్టార్ట్ చేశాక ఒక రూమ్ తీసుకొని బయట లివింగ్‌లో ఉన్నాం సార్.
ఓకే.
ఎంతకాలం ఉన్నారు అలాగా?
అలా వన్ ఇయర్ ఉన్నాం మేము.
హ్మ్.
ఇప్పుడేం సమస్య?
అలా ఉండి అలా అలా మా ఇద్దరి మధ్యన గొడవలు స్టార్ట్ అయ్యాయి. అలా గొడవల వల్ల అట్లా దూరం పెరిగింది. లాస్ట్‌లో ఒకరోజు తన ఫోన్ నాకు దొరికింది సార్.
ఓకే.
ఆ ఫోన్‌లో ఎవరితోనో తను న్యూడ్ చాట్ చేసినట్టు, ప్లస్ అండ్ నా ఫోటోస్ కూడా ఎవరికో షేర్ చేసినట్టు ఉన్నాయి సార్.
ఏముంది?
హ్మ్.
అంటే అతనికి వేరే వాళ్ళతో కూడా చాలా అఫైర్స్ ఉన్నాయి సార్. హ్మ్. చాలా మంది అమ్మాయిలు కూడా మోసపోయారు సార్ ఇట్లనే.
అని నీకు తెలిసింది ఆ సెల్ ఫోన్ చూడడం ద్వారా.
ఆ! ఇప్పుడు తెల్ అవును సార్.
ఓకే. అడిగావా మరి?
అడిగితే నీకు ఇష్టమొచ్చింది ఏం చేస్తావో చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో అన్నారు సార్.
ఓకే. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? మీ ఇంట్లో వాళ్ళతో నీకు సంబంధాలు ఉన్నాయా? వారికి చెప్పుకున్నావా నీ సమస్య?
చెప్పుకోలేదు సార్.
చెప్పుకోలేదు. సరే, నువ్వు నీవు ఈ బాధను దిగమింగలేక సూసైడ్ వరకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన వచ్చింది. అయితే నీ సమస్యను తీర్చేటువంటిది Kotha bangaru lokam అని అనిపించింది కాబట్టి నువ్వు కాల్ చేసావమ్మా. ఓకే.
అవును సార్.
ఎస్, లాయర్ గారు, దీన్ని మనం ఎలా ఏ కోణంలో
ఇప్పుడు నీకు స్ ఈ అమ్మాయి ఫోటోసు ఉన్నాయని అంటోంది. మరి వేరే వెబ్‌సైట్‌లో వేరే వాళ్ళకి పంపించడం అది చేసాడా?
వేరే వాళ్ళకు పంపించడం అనేటువంటిది చేశాడంటున్నావమ్మా?
ఏంటి అనేది మనం తెలుసుకోవాలి.
ఎలా నిర్ధారించుకున్నావు నువ్వు?
అవును సార్. పంపించాను సార్.
అనుకుంటున్నావా పంపించి ఉంటూ ఉంటాడని, లేకపోతే నువ్వు ఎక్కడైనా చూసావా సోషల్ మీడియాలో, పాన్ సైట్లో?
చూసాను సార్. పంపించడం నేను తన హిస్టరీ చెక్ చేసి చూసాను సార్.
ఆహా,
దానికి సం
మేమిద్దరం ప్రైవేట్‌గా ఉన్న వీడియోస్ కూడా తీసి షేర్ చేశాడు సార్.
ఓకే
మరి దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంతా నీ దగ్గర ఉందా అమ్మా?
ఉంది సార్.
ఓకే.
ఉంది మేడం.
ఓకే. మరి ఇప్పుడు నువ్వు అతని మీద కేసు వేయడానికైతే ఉంటుంది. IT act ప్రకారము సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్‌లో నువ్వు కంప్లెయింట్ చేయొచ్చు. ఏం సార్?
చేయొచ్చు. ఒక్క విషయం అమ్మా, మీ యొక్క సమస్య ప్రస్ఫుటంగా లేదు. మొదట మీరు ఈ విషయం చెప్పండి, మీరు మ్యారీడా అన్మ్యారీడా?
Married sir.
Married అయి ఉండి ఇంకొక వ్యక్తితో మీరు శారీరక సంబంధం ఏర్పరచుకున్నారు, అంతేనా?
అవును సార్.
ఇప్పుడు మీరు యాక్చువల్గా ఈ వ్యక్తిని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా? అయితే అది తప్పు. ఎందుకంటే ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయింది. ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఇంకొక మ్యారేజ్కి పోలేరు. ఆ వ్యక్తికి డివోర్స్ ఇచ్చిన తర్వాతనే మీరు ఫర్దర్ ప్రొసీడ్ కాగలుగుతారు.
లేకపోతే అది బయోగమి కిందకొస్తుంది.
బయోగామి కింద కిందికి వస్తుంది.
Section four ninety four attract అవుతుంది.
yes, ఇప్పుడు మీకు పరిచయమైన వ్యక్తి ఇది ఇది నిజానికైతే ఇది పట్టణ ప్రాంతాల్లో ప్రతి స్త్రీ, ప్రతి యువతులు ఈ ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రాధాన్యత సంతరించుకున్న సమస్య మీ సమస్యనే. చాలామంది యంగ్స్టర్స్ అంతా ఈ సమస్యలతోనే బాధపడుతున్నారు. ఎక్కడో పల్లెటూరులో పుట్టి ఎక్కడో చదువుకొని ఉద్యోగం కోసం, బతుకుతెరువు కోసం పట్టణాలకు వచ్చి వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉంటే ఈ విధమైన సమస్యలు వాళ్ళకు ఉత్పన్నమవుతాయి. ఒక విషయం మీ విషయంలో ఏంటంటే మీరు మ్యారేజ్ చేసుకున్నారు, ఆల్రెడీ మ్యారేజ్ అయింది, మీకు భర్త ఉన్నాడో లేదో తెలియదు నాకు, మ్యారేజ్ అయింది మీకు. కోర్స్ కాకుండా ఈ వ్యక్తితో మీరు శారీరక సంబంధం ఏర్పరచుకున్నారు. రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ఇది ఎటువంటి నేరం కాదు. ఈ విషయంలో ఏమి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇది ఏమి నేరం కాదు. కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చేశాడు, మిమ్మల్ని నమ్మించి మోసం చేశాడు. కాబట్టి ఆ వ్యక్తి ఫోర్ not six కింద పనిషబుల్ అవుతాడు. అంతేకాకుండా మీ యొక్క అబ్సీన్స్ కొన్ని తీసి two ninety two I P C, two ninety three I P C, మళ్ళీ రీసెంట్గా క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం త్రీ ఫిఫ్టీ ఫోర్ డి ప్రకారం అతడు పనిషబుల్ అవుతాడు. కాబట్టి మీరు ఏమాత్రం సంకోచించకుండా మీకు దగ్గరగా ఉన్న సంబంధిత పోలీస్ స్టేషన్కు వెళ్ళి మీరు ఒక ఫిర్యాదు చేయండి అతనిపై. దానికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అవి కూడా సమర్పించుకొని వాటికి ఆ యొక్క ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కు మీరు ఏ మాత్రం భయపడకుండా విషయం చెప్పి సహాయం చేయమని కోరవచ్చు.
అమ్మా, మీరు ఇక్కడ ఏమిటంటే పెళ్ళయింది అంటున్నారు. ఇప్పుడు మీ ఆయనతో ఉన్నారా మీరు?
ఉన్నాను సార్.
ఉన్నారు. కానీ సిటీకి రావడం చేత సిటీలో ఉన్నటువంటి ఆనందాలు, లేకపోతే ఉన్నటువంటి ఇక్కడ మీకు నచ్చి ఈ వ్యవహారాలు నచ్చి అది ఇష్టపడి మీరు ఏం చేశారంటే ఇతనికి దగ్గరయ్యారు.
ఒక రాంగ్ ట్రాక్‌లోకి వెళ్ళిపోయిపోయింది.
రాంగ్ ట్రాక్లో పడ్డారు. అవును, రాంగ్ ట్రాక్లో పడ్డారు. అయితే మనకు కనిపించదు. ఎందుకంటే మనము ఇలా షిఫ్ట్ అయినప్పుడు విలేజ్ నుంచి మనం సిటీలోకి వచ్చినప్పుడు ఏమనిపిస్తుందంటే ఆ కల్చర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్రెండ్షిప్ వల్ల ఇది న్యాచురల్ అనిపిస్తుంది. చాలామంది కూడా ఇలానే ఉన్నారు కదా, నేను ఎందుకు ఉండకూడదు అని అనిపిస్తుంది. అయితే కొద్దిగా ఆలోచిస్తే, అదే పెళ్ళి కాకపోతే పర్లేదు, మనము తిరిగినా మనల్ని అడిగేవారు ఉండరు, తల్లిదండ్రులు ఉంటారేమో. కానీ నీవు ఒక కుటుంబం నుంచి వచ్చినప్పుడు ఏమవుతుందంటే భర్త, వారి కుటుంబము, ఇదంతా కూడా దాన్ని కూడా నువ్వు కన్సిడర్ చేయాలి అలాంగ్ విత్ your parents. ఇద్దరిని కూడా నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఉంటారు. నిన్ను ఏదో చదువు కోసం పంపించడమో, ఉద్యోగం కోసం పంపించడమో, ఇది చేసినప్పుడు మనము దాని వైపు దృష్టి పెట్టకుండా పక్కదాని వైపు వైపు మనగా మనము ఆకర్షితులమైనాం అనుకోండి, అట్రాక్ట్ అయ్యామనుకోండి, ఇటువంటి ప్రాబ్లమ్సే వస్తాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏమిటంటే ఇప్పుడు మన పోలీస్ గారు చెప్పినట్టుగా మీ ఇష్ట ప్రకారంగా మీరు ఓకే, దాంట్లో తప్పేం లేదు. అయితే మీరు మీ యొక్క నగ్నంగా ఉన్నటువంటి లేదా సీక్రెట్గా గడిపినటువంటి ఈ ఫొటోస్ను కానీ వీడియోస్ను పంపించాడని అంటున్నారు చూడండి,
సార్ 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 ఇవన్నీ నాకు వద్దు సార్. నాకు ఇద్దరూ కావాలి సార్.
ఇద్దరు కావాలి.
<chuckles>
ఇద్దరు కావాలంటే నువ్వు కల్చర్ కూడా ఒప్పుకోదు కదమ్మా, అటువంటి మాటలు కూడా సరికాదు కదా. ఏం లాయర్ గారు, ఇద్దరిని చేసుకోవడం అనేటువంటిది
ఆ! అసలు ఈ అమ్మాయికి ఆహ్, లాయరు, పోలీస్ ఆఫీసర్ కన్నా సైకాలజిస్ట్‌గా మీరు సైకియాట్రిస్ట్‌గా మీరే, మీరే చాలా అవసరం ఉంది.
నేను చివరిలో చెప్తాను చెప్తాను ఎస్
ఎందుకంటే
జ్యోతి గారు ఒక విషయం, జ్యోతి గారు
సార్ అతను నాకు ఫిజికల్‌గా దగ్గరయ్యాడు. ఇతను మెంటల్‌గా దగ్గరయ్యాడు సార్.
ఓకే అమ్మా, ఒక్క నిమిషం.
సో ఇద్దరు నాకు కావాలి సార్.
జ్యోతి గారు,
ఒక్కరు లేకపోయినా నేను ఉండలేను సార్.
జ్యోతి గారు మీరు హిందువులు. హిందూ చట్ట ప్రకారం హిందూ చట్ట ప్రకారం ఒక పెళ్లి తప్ప రెండో పెళ్లికి ఆస్కారం లేదు. అదే ముస్లిం చట్ట ప్రకారం అయితే ఒక వ్యక్తి ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు, నాలుగు పెళ్లిళ్ళ వరకు చేసుకోవచ్చు, అక్కడ చట్టం అనుమతిస్తుంది. కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా అది సంభవం కాదు తల్లి. మీరు దయచేసి అర్థం చేసుకోండి.
సార్ నేను
అసలు
కల్పన గారు,
అతనికి పెళ్లి
ఆ!
ఏ లాయర్ గారు ఏమంటారు దీనికి?
చేస్తాను అనలేదు సార్. ఉంటాను అంటున్నాను సార్.
ఇద్దరిని చేసుకోవాలా అంటుంది, ఇద్దరితో కలిసి ఉండాలంటుంది.
ఆ! అసలు ఆహ్, ఏమ్మా జ్యోతి నువ్వసలు పూర్తి కన్‌ఫ్యూజన్‌లో ఉన్నావు. ఓ పక్కన
నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అనలేదు మేడం.
హ్మ్. ఇలానే రిలేషన్ కొనసాగించడానికి ఇప్పుడు నీకు పిల్లలున్నారా?
ఫ్యామిలీ ఉందా?
లేరు మేడం.
తల్లిదండ్రులున్నారా?
ఉన్నారు మేడం.
భర్త ఉన్నాడా?
ఉన్నారు మేడం.
మరి ఇప్పుడు నువ్వు ఇట్లాగా ఇతనితో నువ్వు రిలేషన్ కంటిన్యూ చేస్తున్నావు. అసలు నువ్వు ఎవరినైతే నువ్వు రిలేషన్ కంటిన్యూ చేస్తున్నావో అతని దగ్గర నీకు సేఫ్టీనే లేదు. నీకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఆహ్, వేరే వాళ్ళకి పంపించారు, ఫార్వర్డ్ చేశారని చెప్పి నువ్వే చెప్తున్నావు. అలాంటప్పుడు నువ్వు అసలు అతన్ని నువ్వు ఎలాగా ఇంకా కావాలనుకుంటున్నావో అర్థం కావట్లేదు. చేసింది తప్పని చెప్పి
నాకు అవన్నీ వద్దు మ్యామ్. అతనే కావాలి నాకు.
ఆ! అతనే కావాలా?
కాదమ్మా, ఇప్పుడు నీవు నగ్నంగా ఉన్నటువంటి లేదా ప్రైవేట్గా ఉన్నటువంటి వీడియోస్ పంపించినటువంటి అతను రేపొద్దున నిన్ను నిన్ను వా ఇతరుల దగ్గరికి ఇతరుల దగ్గరికి ఎందుకు పంపించాడని అనుకుంటున్నావు నువ్వు?
ఇంకేదన్నా చేసినా
పంపిస్తే బ్రోతల్ హౌస్కు పంపిస్తే నాకు కావాలి అంటున్నావు. నిన్ను నమ్మకంతో నీ భర్త పంపించాడు, తల్లిదండ్రులు కూడా పంపించారు, సిటీకి పంపించారు.
అది కాదు సార్. అది కాదు సార్. నేను మీకు కాల్ చేసింది మీరే ఎట్లైనా మా హస్బెండ్‌తో మాట్లాడి మీరే అతనితో ఉండేలా చేస్తారని కాల్ చేశాను సార్. ఇద్దరు
ఉన్నాడా హస్బెండ్? ఉన్నాడా ఇప్పుడు? మీదే మీరు ఫోన్ కలపగలరా?
ఆ! కలపగలను సార్.
ఎస్, కలుపు. చూడండి ఇలా ఉంటుంది. ఈ వెర్రితలలు ఎందుకు వేస్తుంది అంటే మనిషి ఆశాజీవి ఉండొచ్చు, కానీ ఆశయం లేనందుకు. ఒక ఆశయం అంటూ ఉండాలి. రకరకాల కోరికలు అనేటువంటివి
అంటే దీన్ని ఒక పిచ్చి అనుకోవాలి. ఆ అమ్మాయి అంత అడిక్ట్ లాగా అయిపోయింది.
లేదు అట్లా. కానీ
అతను వల్ల హార్మ్ ఉందని తెలిసినా కూడా తనకి.
పిచ్చి కాదు.
క్లారిటీ లేనప్పుడు, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు.
హలో.
హలో,
ఎస్ చెప్పండి. హలో,
హలో, ఎవరండి?
ఎస్ చెప్పండి,
మీ పేరండి?
హలో.
చెప్పండి సార్, వింటున్నాను. హలో,
ఆ! ఎ ఎవరండి?
Kotha bangaru lokam నుండి ఇక్కడ జ్యోతి గారు ఒక ప్రశ్నతో వచ్చారు.
ఏమైంది?
నాకు ఇద్దరు, మా భర్తతోనూ అలాగే కొత్తగా నాకు పరిచయం అయ్యి సహజీవనం చేస్తున్నటువంటి వారు ఇద్దరు కావాలి నాకు, ఇద్దరి పట్ల నాకు నాకు అవసరం ఉంది, వారితో కలిసి ఉండాలనుకుంటున్నాను అన్నటువంటి సమస్యతో వచ్చింది.
ఏ
భర్తను ఒప్పించి, ఉన్నటువంటి భర్తను ఒప్పించి ఇప్పుడున్నటువంటి ఎవరైతే సహజీవనం చేస్తున్నారో ఆయనను అంగీకరించేటట్లుగా, అంటే భర్తగా అంగీకరించేటువంటి విధంగా చేయండి అని చెప్పండి కదా.
ఆ! అంటే ఇప్పుడు నన్ను నన్ను అంగీకరించాలి. నేను అంగీకరించాలండి ఇప్పుడు? నా నా పెళ్ళాన్ని ఒప్పుకోవాలంటే సెకండ్ పెట్టుకుంటానంటే నేను ఒప్పుకోవాలా?
ఆమె ఆ అమ్మాయి అడిగినటువంటిది కూడా అలానే అనిపించింది.
మీరసలు పెద్దవాళ్ళై ఉండి ఆ మాట మాట్లాడడం కరెక్టేనా?
మేము మిమ్మల్ని ఒప్పించాలని కాదు,
మేము అలా ఒప్పించడానికి చేయలేదండి.
ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా ఇక్కడ ఉన్నటువంటి లేదా ఒక అక్కలాగా మేము
కరెక్టే సార్. అసలు ఆ కోపగండ నా దగ్గర పెట్టుకోవాల్సిన
ఆవిడ మానసిక సమస్యతో ఉందండి.
తల్లిదండ్రులతో
ఇలాంటి ఆలోచనలు మామూలు వాళ్ళకి రావు.
కరెక్టే, మానసిక సమస్య ఉంటే నేను తీసుకెళ్తాను మేడం. ఇది ఎప్పుడు నాకు చెప్పలేదు. లేకపోతే ఒక మాట ఆఫీస్కి లీవ్ పెట్టని తీసుకెళ్ళేవాడిని.
అదే. అదే.
కానీ ఇవాళ మీరు డైరెక్ట్ గా అలా అంటుంటే నాకే అసలు చాలా గిల్టీగా అనిపించింది.
ఇప్పుడే తెలిసింది.
ఫోన్లో కాబట్టి మీరు అలా మీరు అర్థం చేసుకున్నారేమో.
మీరేం చేస్తారండి? Hello!
నేను private employee madam.
Private employee. ఎక్కడుంటున్నారు మీరు?
నేను ఉండేది మధురా నగర్లోనే,
మధురానగర్‌లో ఉంటున్నారు.
హైదరాబాద్లోనే.
ఓకే.
హైదరాబాద్ హైదరాబాద్లోనే.
ఓకే. మీకెప్పుడు తన ప్రవర్తనలో ఏమి అనుమానం రాలేదా?
అప్పుడప్పుడు వస్తుంది, వస్తే ఆఫీస్కి వెళ్ళదు. కొంచెం ఏదైనా హెల్త్ బాగాలేదు లేకపోతే అనుకుంటానేమో పర్టికులర్ గా, అంటే ఇంకా అడగను, ఓకే అంటది. మళ్ళీ సాయంత్రం వచ్చాక నా నార్మల్ గానే ఉంటది. ఆఫీస్కి వెళ్ళలేదు అంటే ఆ రోజున కొంచెం ఏదైనా ఓవర్ థింక్ చేస్తుందని అనుకుంటా. కానీ మ్యాటర్ ఎక్కడ దాకా వద్దని అనుకోలేదు.
మీ ఇద్దరి మధ్యన అన్యోన్యత అది బానే ఉందా? ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా?
కొంచెం నన్ను దూరం పెడుతుంది ఒక్కోసారి. అయినా నేను ఎప్పుడు అది నేను మెంటల్ గా తీసుకున్నాను, ఎందుకంటే నాకు కూడా
ఇంకా పిల్లలు కాలేదు కదా?
ఇంకా పిల్లలు అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఇంకా కిడ్స్ ప్లాన్ చేయలేదు.
Okay, right.
ఇప్పుడు ఈ సమస్య నుంచి తనను బయటికి తీసుకొస్తే మీరు యాక్సెప్ట్ చేయగలిగిన పరిస్థితి ఉంటుందా అమ్మాయిని?
అసలు వన్ ఇయర్ నుంచి నా దగ్గరికే రాలేదు. ఇంకా నేను ఏ ఏ రకంగా యాక్సెప్ట్ చేయగలను?
మరి అమ్మాయి మిమ్మల్ని కావాలనుకుంటుంది, అతన్ని కావాలనుకుంటున్నాననే చెప్తోంది. కాకపోతే ఆ అమ్మాయి చెప్తున్న మాటలు, ఆ అమ్మాయి ఒక భ్రమలో ఉండిపోయింది. సో, అందుకని ఆ అమ్మాయికి ఏమన్నా హెల్ప్ చేయడం వల్ల మీరిద్దరూ మళ్ళీ కలిసి మామూలుగా జీవించగలుగుతారనేది మేము అనుకుంటున్నాము. మరి మీరు అలా ఓకేనా? ఎందుకంటే మీకు కూడా ఒక విధంగా షాకింగ్‌గానే ఉంటుందిప్పుడు. ఫోన్‌లో
అవును మేడం, మామూలుగా ఒక్క నిమిషం మేడం. అసలు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు వీళ్ళకి?
నాకు న్యాయం చేస్తారని నేను ఫోన్ చేశాను.
న్యాయం అంటే నన్ను అడగాలి కానీ అసలు మొత్తం వీధిని పెట్టేసావు మొత్తాన్ని. ఎవరు నేర్పించారు ఇలాంటి? అసలు ఎఫ్ఐఆర్ ఏంటి? ఆడెవడు అసలు? ఆడు వాడి నెంబర్ చెప్పు నాకు, నేను ఫోన్ చేస్తా వాడికి.
నువ్వెంత ఇష్టమో వాడన్నా నాకు అంతే ఇష్టం.
ఇది సార్ పరిస్థితి. ఇప్పుడు ఇవాళ మీ ద్వారా నాకు క్లారిటీ వచ్చింది సార్, Kotha bangaru lokam ప్రోగ్రామ్ ద్వారా హిట్ టీవీ.
మొదట ఎక్కడ ఎవరితో చెప్పుకోవాలనేటువంటి తెలియదు. ఫస్ట్ కుటుంబంతో ఏదైనా కానీ బాగా మాట్లాడుతున్నారనుకోండి, సమస్య ఏదైనా కానీ చిన్న విషయమైనా కానీ మాట్లాడుకుంటుంటే అక్కడే సమాధానం దొరుకుతుంది. బయటికి తీసుకొని బయట పెట్టాల్సినంత ఇంత రచ్చ చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే చాలామందికి ఏం చేస్తారంటే ఇంట్లో వాళ్ళు మీద ఇష్టం కాదు, బయటి వాళ్ళంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటుంది. దగ్గర వాళ్ళను దూరం వాళ్ళు అనుకుంటాము, ఎవరో దూరం వాళ్ళను నా వాళ్ళేనేసి గుడ్డిగా నమ్ముతామన్నట్టు. ఇలా జరిగినందుకే చాలామంది మోసపోతుంటారు. అవునండి, మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఇది షాకింగ్ న్యూస్.
కరెక్టే సార్. సార్ ఈ అమ్మాయి నాకు థర్డ్ వైఫ్ సార్.
ఈ అమ్మాయి థర్డ్ వైఫ్ మీకు.
థర్డ్ వైఫ్ అయినా కూడా ఏ రోజు కూడా అసలు నేను తనకి య- అన్యాయం ఏం చేయలేదు, ఎక్కడ కూడా దేంట్లోనూ తగ్గించలేదు.
హ్మ్.
తనని జాగ్రత్తగా చూసుకున్నా, తనకి ఇంటికి వెళ్తానంటే పంపించేవాడిని, తన తన షాపింగ్లు కానీ లేకపోతే ఇంకా తన ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళటం కానీ. ఇప్పుడు ఆ, ఇంకో ఇంత ఫ్రీడమ్ ఇస్తే ఇక్కడ దాకా వచ్చింది వ్యవహారం.
ఒక్క నిమిషం అండి. థర్డ్ వైఫ్ అంటే రెండు డైవోర్స్ అయిపోయి మూడో ఆహ్, మ్యారేజా ఇది?
లేకపోతే వారు కూడా ఉన్నారా?
ఫస్ట్ ఫస్ట్ ఆవిడ చనిపోయిందండి,
ఆహా!
ఓకే.
ఓకే.
సెకండ్ ఆవిడ ఉంది ఇప్పుడు.
ఆమె ఉన్నా ఈ పెళ్లి చేసుకున్నారా?
అంటే ఆవిడకి మీరు ఈ పెళ్లి చేసుకున్నారా?
లేకపోతే ఈమెతో కూడా మీరు సహజీవనం చేస్తున్నారా? ఆమె చేసినట్టుగానే.
సెకండ్ అమ్మాయికి నాకు అరేంజ్డ్ మ్యారేజ్.
హుహు.
తను యూఎస్ లో ఉంటది, మా ఫ్యామిలీ మెంబరే, మా మేనమామ కూతురు.
ఓకే. హ్మ్. హ్మ్.
తను యూఎస్ వెళ్ళిపోయాక నేను మేమిద్దరం కొంచెం ఆ, అంటే సేమ్ ఆఫీస్ లో వర్క్ చేసాం. ఆ తర్వాత ఇంకా ఇన్స్టాలో పరిచయం అయ్యి అలా రీల్స్ పంపించుకుంటూ ఇంకా ఇంకా తను నే-
రెండో ఆమెకు తెలుసా? యూఎస్‌లో ఉన్న ఆమెకు తెలుసా? ఇలా మ- మీరు మూడవ వివాహంలో వివాహం చేసుకున్నారని?
ఆహా లేదండి, తెలీదు.
పోనీ అట్‌లీస్ట్ జ్యోతికి తెలుసా మీకు ఆల్రెడీ రెండు పెళ్ళిళ్ళయినాయని?
జ్యోతికి తెలుసు.
అంటే మీరు ఎలాగైతే రెండో ఆవిడకు, రెండో భార్యకు ఆ, మీరు మోసం చేశారో, ఈమె మీకు మోసం చేసినట్టుగానే ఆ?
అదే. <laughs> ఆమె మోసంగా అనుకోవట్లేదు. ఇది మామూలు అనుకుంటుంది.
ఆమె మోసం అనుకోవడం లేదు.
ఇది మామూలే అనుకుంటుంది.
లేదు సార్, జ్యోతి నాకు మోసం చేయదు, నాకు ఆ విషయం తెలుసు.
ఆ.
సో ఆ, ఎందుకంటే తన రిసీవింగ్ అని ఏదైనా బాగుంటది. తను అక్కడికి ఒక చోటకి వెళ్ళిందంటే ఇంకా ఆ, అది ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోగలను తనని కానీ తన బిహేవియర్ కానీ. కానీ ఇప్పుడు ఈ వీడితో మళ్ళీ ఎందుకు వెళ్ళింది అనేది నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు ఎలా అయితే మీరు ఇద్దరితో ఆ? ఆ, ఒక ఆవిడ దూరంగా ఉందనేసి మీకు దగ్గర అయ్యారు. ఈమె అంటుంది నాకు తెలుసో తెలియకనో ఆ అబ్బాయి దగ్గర అయ్యాడు, ఇద్దరిని దగ్గర తీసుకుంటా నేను అంటుంది, ఒప్పించండి అంటుంది.
ఇద్దరు కావాలి అనుకుంటుంది.
దీనికి ఎలా మీరు కరెక్టే షాక్ అవ్వడం అనేటువంటిది ఏమో కానీ మీరు ఈవిడ మూడో భార్య అని చెప్పడంతో మేము షాక్ అయ్యాం.
సార్ అ- సార్ ఇప్పుడు అతను ఇద్దరిలో ఇద్దరితో ఎట్లా ఉంటున్నారో నేను ఇద్దరితో అట్లనే ఉంటాను సార్. అలా ఏదైనా చట్టం ఉంటే చెప్పండి సార్.
ఆ.
చట్టాలైతే మాత్రం ఎవరికీ మీ ఇద్దరికీ అనుకూలంగా లేవమ్మా. మీరు చేస్తున్నది చాలా తప్పు. మీకు అనుకూలంగా ఉండేటట్లుండదు. మీరిద్దరూ కూడాను నువ్వు యాక్చువల్‌గా అతను ఉన్న పరిస్థితిని ఇష్టపడి నువ్వు అతనితో కలిసి ఉంటున్నావు. కానీ అలాంటి కలిసి ఉండడంలో కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదా పాటించాల్సినవి. నువ్వు మళ్ళీ ఇంకొక రిలేషన్ పెట్టుకోవడం అనేది అతను యాక్సెప్ట్ చేస్తాడని ఎలా అనుకుంటున్నావు?
జ్యోతి, మీరు రో- మీరు ఎవరైతే ఇప్పుడు సహజీవనం చేస్తున్నారో ఆయన ఇతరులకు మీ యొక్క న్యూడ్ ఫొటోస్ కానీ ప్రైవేట్ వీడియోస్ కానీ పంపించాడంటేనే అతను మీకు సరికాడు అని అర్థం చేసుకోండి.
మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు జ్యోతి?
ట్వంటీ ఫైవ్ ఉంటది.
నా మాట విని ఇద్దరికీ పక్కనుండి హ్యాపీగా తల్లిదండ్రులు చెప్పిన సంబంధం చేసుకొని మంచి కొత్త లైఫ్ మీరు లీడ్ చేయాలి. ఏ రిలేషన్ అతనికి కూడా వైఫ్ ఉంది కదండి.
లే మొదట
ఇప్పుడు బయోగమి అవుతుంది.
లీగల్గా ఆ వైఫ్ సెకండ్
ఆ ఫస్ట్ ఆ సెకండ్ వైఫ్ ఎవరు?
మ్యారేజ్ చెల్లదు, చట్ట ప్రకారంగా ఈ మ్యారేజ్ చెల్లదు.
అదే చెల్లుతుంది, ఈ అమ్మాయి చెల్లదు.
లేదు మ్యామ్, తను ఎవరికి నా వీడియోస్ పంపించినా పర్లేదు, అవి మన మెమోరీస్ కింద ఉంచుకుంటాం మ్యామ్.
ఏంటి అసలు
మెమరీసా అలాంటివి? అది నీ నీ గౌరవాన్ని తీసేస్తుంది కదా.
ఏంటి నువ్వు అసలు పోతున్నాయి. మీరు ఆగండి మేడం, మేడం,
రేపొద్దున్న ఎవరైనా వాటిని చూస్తే ఇదిగో ఆ వీడియోలో ఉన్న అమ్మాయి ఈ అమ్మాయే అనుకుంటారు కదా.
మేడం మీరు ఒక నిమిషం ఆగండి మేడం.
ఉమ్.
అసలు నువ్వు నువ్వు ఆ రూమ్ కిందకు పోయినావు, ఏంది కథ పంచాయతీ నాకు అర్థం కావట్లేదు.
వన్ ఇయర్ నుంచి వాడుతూనే ఉన్నా, నీకు ఆ విషయం తెలీదు.
ఇప్పుడు నన్ను హౌలగాని చేసినావు అయితే మధ్యలో రాధిక.
మీ పేరేమన్నారండి?
రమేష్ సార్ నా పేరు.
రమేష్ గారు, ఇప్పుడు మీరు జ్యోతితో చేసుకున్న పెళ్లి కూడా చట్ట ప్రకారంగా చెల్లదండి.
ఆ,
మీ మేనకోడలతో పెళ్ళి అయింది ఆల్రెడీ, మీకు రెండవ వివాహము. మీ మొదటి భార్య చనిపోయిన తర్వాత మీరు మేనకోడల్ని రెండవ వివాహం చేసుకున్నారు. ఆ వివాహం చట్ట ప్రకారం చెల్లుతుంది. ఇప్పుడు ఈ జ్యోతితో కూడా చెల్లదు. ఇది కూడా మీరు సహజీవనం చేసినట్టే ఆమెతో.
అవన్నీ నాకు వద్దు సార్. ఈ ఇది జ్యోతి నాకు కావాలంతే.
అమ్మ జ్యోతి, ఇప్పుడు రమేష్తో చేసుకున్నటువంటి వివాహం కూడా చట్టరీత్యా అది చెల్లుబాటులోకి రాదు కాబట్టి నువ్వు ఇప్పుడు ఫ్రీగా ఉన్నట్టే, నీ ఇష్టమే. ఇంకా ఒకవేళ
తను ఇద్దరిని మెయింటైన్ చేసినప్పుడు నేను ఇద్దరిని ఎందుకు సార్ మెయింటైన్ చేయకూడదు?
ఆ, నాకు అదే అర్థమైందమ్మా.
అది ప్రశ్న.
సిగ్గుందా నీకు అసలు? ఏం మాట్లాడుతున్నావు ఆయన నాకు అర్థం కాదు. నాకు చెప్పాలి కదా, నేనంటే చెప్తా. మగోడంటే ఎట్లా తిరగచ్చు, ఆడది ఎట్లా తిరుగుతుందా?
రమేష్ గారు తప్పండి,
మరి అంతే కదా సార్, నా ముందే
చట్టాలు అలా ఏం లేవు, మగవాళ్ళకి ఒక రకం,
రమేష్ గారు తప్పండి. అది మగవాడు
చట్టాలు
అందరికీ సమానమే.
తిరగచ్చు, ఆడ తిరగచ్చు
మీరు చేస్తున్నది కూడా తప్పే
వాళ్ళకే చుట్టాలు కాదండి.
సార్ సార్ నా థర్డ్ వైఫ్ అయినా సరే ఫస్ట్ వైఫ్ లాగా ఎంతో అన్యోన్యంగా తను తనతో ఎంతో మంచిగా ఉన్నాను సార్, లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నాను.
పర్లేదు, కానీ మీరు మాట్లాడే తీరు తప్పండి. అది అది తప్పు. ఆ భావన తుడిచేసేయండి.
అదేంటి సార్? కాదు సార్, నా ముందే వాడుతూ ఉన్నానంటే నేను ఎలా తీసుకోగలను? రేపొద్దున కలవగలనా? సరే మేము వన్ ఇయర్ నుంచి దూరంగా ఉంటున్నాం కరెక్టే, కానీ రే- నేను ఎలా రేపొద్దున తనతో బెడ్ షేర్ చేసుకోగలను?
జ్యోతి మీ భార్య అన్న భావన మర్చిపోండి మీరు. ఆ లీగల్గా ఆమె మీ భార్య కానే కాదు ఎప్పటికీ.
కాదు. ఇప్పుడు మీ సెకండ్ వైఫ్ మీ మీద కేసు పెడితే ఏడు సంవత్సరాలు పనిష్మెంట్ ఉంటుంది బయోగమీకి, ఫోర్ నైంటీ ఫోర్ సెక్షన్ ప్రకారం.
అవును,
ఆవిడ ఉండగా ఇంకొక పెళ్లి చేసుకుంటే.
సెకండ్ వైఫ్ ఆల్రెడీ ఆ అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది.
ఓ my God.
కానీ డైవర్స్ కాలే కదా.
అది ఇంకా కేసు పెట్టడానికి కూడా ఎవరు లేరు. అందుకనే తనని నేను అంత అన్యాయంగా చూసుకుంటున్నా. ఇంకా ఫోర్త్ వైఫ్ ఫోర్త్ వైఫ్ రాకూడదని.
సో ఇక్కడ ఇప్పుడు
అసలు నువ్వు ఆడితో ఎందుకు పోయినావే నువ్వు? నాకు అర్థం కాదు.
నీకు ఫోర్త్ వైఫ్ రాకూడదు అంటే నువ్వు నాకు ఇట్లా మెయింటైన్ చేయడానికి సపోర్ట్ చేయాలి.
అమ్మ జ్యోతి,
ఇది సార్ పరిస్థితి. నే ఒక మొగుడు ఎలా సపోర్ట్
అమ్మ జ్యోతి అడుగు ఒకసారి క్లియర్గా అడుగు, మా ముందే అడుగు, సపోర్ట్ చేయాలి. ఇంకా నీకు మాత్రం ఇదేమో కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మీ రమేష్ చేసినటువంటి నిర్వాహకం చూసి నేను కూడా అలానే ఉంటాను, ఆయన రెండు మెయింటైన్ చేస్తున్నప్పుడు నేను చేయలేనా అని. కానీ ఏదైతే నీవు రమేష్తో పెళ్ళి అనుకున్నావో ఆ పెళ్ళి చెల్లదు.